నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, జూన్ నెలలో కర్కాటక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
అమ్మ, ఈ జూన్ నెలలో కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని పనులు కావటము, కొన్ని పనులు కాకపోవటము, మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది కొద్దిగా తగ్గటము, విపరీతమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉండటము, ఏంటో ఒకటికి రెండు సార్లు తిరగాల్సి వస్తుంది, మొన్నటి వరకు బాగానే ఉంది, ఉన్నట్టుండి ఎందుకో ఇప్పుడు కొన్ని పనులు అవటం లేదు అనేటువంటి ఆందోళన చెందటము, కుటుంబంలో కూడా చిన్న చిన్న ఏదో మాట పట్టింపులు, ఏదో చీటికి మాటికి అనవసరమైనటువంటి సమస్యలు రావటము, ఏమిటి ఇలా జరుగుతుంది అనేటువంటి ఆందోళన అనేటువంటిది ఉంటుంది ఈ రాశి వాళ్ళకు. అయితే శారీరకముగా మానసికంగా కూడా కొన్ని సమస్యలు ఏదో లోపల బాధించటము, సోదరులతో వెనక ముందు పుట్టినటువంటి వాళ్ళు సోదర సోదరీమణులతో, అంటే అక్క కావాలి, ఆడపిల్లలు కూడా కావచ్చు, వెనక ముందు పుట్టిన అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళతో కూడా చిన్న చిన్న ఏవో తగాదాలు లాంటివి, ఏదో మాట పట్టింపులు లాంటివి, ఎంత మనము సరేలే అనుకున్నా కూడా అనవసరమైనటువంటి నిందలు, అనని మాట అన్నారు అనేటువంటి భావనలు రావటము, ఇలాంటివి కొంచెము వీళ్లకు మనస్సుకు బాధ కలిగించేటువంటి విధముగా ఈ మాసము ఉండవచ్చు, గ్రహస్థితి కొంచెం అనుకూలంగా లేనందున అనేది ఒకటి. అయితే ఎవరు ఏ లగ్నములో పుట్టుంటారో దాన్ని చూసుకోవాలి ముఖ్యంగా. లగ్నము వలన కొంచెం అనుకూలించేటువంటివి కూడా ఉంటాయి. ఏ లగ్నంలో పుట్టారు మనము రాసుల ప్రకారంగా చెప్పుకుంటూ వెళుతున్నాము. అంతేకాకుండా ఉద్యోగస్తులు చేయని పనికి వాళ్ళు ఏదో తప్పు చేయకపోయినా ఒక మాట పడటము, పై అధికారులతో మాట అనిపించుకోవటము, అనూహ్యముగా ఉద్యోగస్తులకు స్థాన చలనము లాంటివి కలగటము, ఊహించకుండా ఏమిటో ప్రశాంతంగా ఉండేవాళ్లను అనవసరంగా మనల్ని పక్కకు పంపిస్తున్నారు వీళ్ళు, వద్దనుకుంటే ఉరువే మానుకుంటే మనకు వేరే ఇంకొకటి లేదు, ఇబ్బంది కాదనడానికి లేదు, వెళ్ళాలి అనేటువంటివి ఇలాంటివేవో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నాయి.
ట్రాన్స్ఫర్ అయ్యొచ్చు.
వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు కూడా అంతంత మాత్రముగానే వ్యాపారాలు జరగటం, ఎక్కువ లాభాలు లేకుండా పోవటం అనేటువంటివి ఉంటాయి.
శుభకార్యాలు జరగటం,
శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలైతే మాట్లాడుకుంటారు కానీ అడుగు ముందుకు ఇప్పుడు వెయ్యలేము, అనుకూలం చూసుకొని చేద్దాము అని ఒక నిర్ణయానికి రావటము.
మాటలు అయితే చెప్పారు.
అలా ఉంటుంది. కానీ ఏదో ఒక రూపకముగా ఒక అనూహ్యముగా వీళ్ళ జీవితంలో ఒక మలుపు తిరిగే అవకాశము ఉంది ఈ మాసములో అనేది స్పష్టమవుతున్నది.
అయితే అంటే ఏదైనా ఒక కొత్త పనులు అంటే చేయొచ్చు అంటారా? అంటే స్టార్ట్ చేయొచ్చు, ఒక ఇల్లు కొనడం కానీ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి జూన్ నెలలో చేయొచ్చు అంటారా?
అవి ప్రయత్నాలు చేస్తారమ్మా వీళ్ళు. కొత్త ఇల్లు కొనుక్కోవడం కానీ, కొత్త వ్యాపారం బిజినెస్ చేయాలని కానీ ఒక మలుపు తిరిగేదానికైతే అవకాశం ఉన్నది. ఇంత కష్టాల్లో కూడా మేము ఇది కొనగలిగినాం, ఇన్ని ఇబ్బందుల్లో కూడా మేము ఒక వ్యాపారం పెట్టగలిగినాం, అదో ఒక వ్యక్తి వచ్చాడు మాకు సహకరించినాడు డబ్బు పరంగా అనుకూలవంతముగా అనేటువంటిది ఉండటం. అలాగే భూముల వలన కొంచెము చిన్న సమస్యలు రావటము, అది మంచిది అమ్ముడుపోతుంది అంటే అమ్ముడుపోలేదే అనేటువంటి బాధ కలగటము, లేదా మంచిది అమ్ముకోవాల్సి వచ్చింది అనూహ్యముగా అనేటువంటి పరిస్థితి రావటము. అంతేకాకుండా ఒక స్త్రీ వలన చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు అనేటువంటిది చెప్తున్నాను. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము ఉన్నది. ఇక నిరుద్యోగ ప్రయత్నాలు అవి చేసేటువంటి వాళ్లకు కాస్త నిరుత్సాహం ఎదురవుతుంది. అంటే ఏమి లాభం ఏమీ ఉండదు, ఏదో వెళ్ళి రావటము శ్రమ అనేది అయితే ఉంటుందిగాక. ఇది ఈ రాశి వారిది.
అయితే అండి పరిహారం ఏ విధంగా చేసుకుంటే మంచిదంటారు?
వీళ్లకు పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే మంచిది. అంతేకాకుండా వీళ్ళు మంగళవారము మంగళవారము ఒక తుమలపాకులో ఆంజనేయ స్వామికి సంబంధించిన సింధూరము పెట్టుకొని ఆ తుమలపాకు వీళ్ళ దగ్గర పెట్టుకోవటము మంచిది. మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం రాత్రి వరకు పెట్టుకుని అది మళ్ళీ పక్కకు పెట్టేస్తే మంచిది అనేటువంటిది తెలియజేస్తున్నా. అది రక్షగా వీళ్ళకు ఉపయోగపడుతుంది గాక.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
జయోస్తు.